Hi, welcome back to Gruhalakshmi Sandhya. ఇంకా నిన్న మధ్యాహ్నం నుంచి మీకు అప్డేట్ అయితే ఇచ్చాను కదా వీడియోని. ఇంకా సాయంత్రం పూట కూడా స్నానం చేసేసి ఆ జుట్టు శుభ్రంగా చిక్కు తీసుకొని చూడండి, చివర్లా ఆ జుట్టు నాకు ఎంత ఇరిటేషన్ వస్తుందంటే కటింగ్ వేయించుకుందామంటే మనసు ఒప్పట్లేదు. అలాగని ఆ జుట్టుని అలా చూడలేకపోతున్నాను. ఇంకా పైకి అయితే క్లిప్ పెట్టేసుకొని నా పని అయితే స్టార్ట్ చేసుకున్నాను. ఇంకా నైట్ వచ్చేసి టిఫిన్ తిందామని టిఫిన్స్ చేద్దాం, పూజ చేసుకున్నాం కదా, ఫుడ్ అయితే తినకూడదని అనుకున్నాను. ఇది వచ్చేసి కొత్త గ్రైండర్ అనమాట, ప్రెస్టేజ్ కంపెనీ తీసుకున్నాము. 2 రాళ్ళదేనండి. నాకు 3 రాళ్ళది కావాలని అడిగాను, కానీ అది ఫస్ట్లో వచ్చేవంట, ఇప్పుడు రావట్లేదు. ఇది బాగుంటుంది మేడం ప్రెస్టేజ్ కంపెనీ. నేను పాతది నా మిక్సీ ఇచ్చేసి ఈ గ్రైండర్ అయితే తీసుకున్నాను. అది వచ్చేసి అమ్మ మిక్సీ అనమాట. ఇంకా అందుకే మిక్సీ ఉంది కదా అని నేనైతే గ్రైండర్ తీసుకున్నాను. మిక్సీకి 1000 కట్ చేసుకొని ఇది 4000 చేంజ్ ఎంత పడింది. ఇంకా ఫస్ట్ టైము ఏం వేయకుండా ఓన్లీ నానబెట్టిన బియ్యం అయితే వేయమని చెప్పింది. బాగా నలుపు అయితే వస్తుంది, రాళ్ళది అదంతా రుబ్బుతుంది కదా, ఫస్ట్ ఫస్టే మనం పిండేస్తే అది బాగోదు అని చెప్పిందని ఫస్ట్ అయితే బియ్యం వేస్తున్నాను. ఆ బియ్యాన్ని కూడా పిండిని కూడా పడేద్దాం పడేదేమంది మా మమ్మీ. నేనైతే అది వీడియోలో చూశాను, పిండికి ముగ్గు వేయడానికి రాళ్ళ కింద ఎండ వస్తే ఉపయోగించుకోవచ్చు. ఇప్పుడు ఎండ అయితే రావట్లేదు కదా, ఇలా పిండి అయితే ఒక బాక్స్లో పెట్టి డీప్ ఫ్రిడ్జ్లో పెట్టేశాను. తర్వాత ఎప్పుడన్నా ఎండ వస్తే ఒకవేళ గడ్డ కట్టకపోతే మాత్రం బిళ్ళల కింద వేసి పెట్టుకుందాము. ఎలాగో మనం డైలీ ముగ్గులు అయితే వేస్తాం కదా. నెక్స్ట్ వచ్చేసి ఇడ్లీ పిండికి అయితే వేసేసాను అనమాట. అలాగే గారెలకి పొట్టుపప్పు అండి, మినప్పప్పులోనే నల్ల పొట్టుపప్పు ఉంటుంది కదా, అదైతే చాలా టేస్ట్గా వచ్చినాయి గారెలు. ఈసారి ఎవరైనా వేసుకుంటే మాత్రం ట్రై చేయండి. ఈవినింగ్ టైంలో మా పిల్లలు బొమ్మలన్నీ బయట వేసేసి సైకిళ్ళు అన్నీ పక్కన రెంటుకునే వాళ్ళకు కూడా పిల్లలు ఉన్నారనమాట, వాళ్ళతో పాటు ఆడుకుంటున్నారు. ఇక్కడ తొలే కాస్త ఇక్కడికి వచ్చాక మాకు తులసికోట లేదు. అక్కడ మా పాత ఇంటి వాంటకుంటే దానికే నా పూజ చేసుకునేదాన్ని. ఇక్కడ వచ్చాక మా అత్తగారు పంపించారనమాట తులసికోట. ఇంకా దానికైతే సాయంత్రం వాటర్ పోయకూడదన్నారని నేను జస్ట్ అగరత్తులు వెలిగించేసి నమస్కారం అయితే చేసేసుకున్నాను. ఇక్కడ మార్నింగ్ ఇంకా ఆ నైట్ టిఫిన్ అయిపోయాక మార్నింగ్ vlog తీద్దామని స్టార్ట్ చేసేసరికి వర్షం అయితే దారుణంగా పడుతుంది. పాపం పైన ఒక రెంటెడ్ హౌస్ ఉందండి, వాళ్ళు ఎలా ఉంటున్నారో కానీ వాటర్ చూడండి పాపం ఎంతలా వస్తున్నాయో.
వాళ్ళకైతే మెట్లు దిగడానికి కూడా చాలా ఇబ్బంది. నా కాలు అడిగారు కదా, ఇక చూడండి చాలా పెద్దగా తగిలింది. ట్యాబ్లెట్స్, ఇండేషన్స్ అన్నీ రాస్తే ఈ టైప్లోకి అయితే వచ్చిందనమాట. అందుకే వాటర్లోకి వెళ్ళట్లేదు. ఆ కాలుతోనే అన్నాను వాటర్ని కూడా, వాటర్లోకి కూడా వెళ్తలేదు. అన్ని పనులు అమ్మే చేసుకోవాల్సి వస్తుంది. నేను ఇంకా ఏమన్నా ఇట్లా వాటర్ లేని పనులు ఏమన్నా ఉంటే చూసుకున్నాను. ఇంకా అమ్మ కడిగి ముగ్గు అంతా కడిగి పెడితే నేనైతే ముగ్గేసి ఇంకా టిఫిన్ అయితే స్టార్ట్ చేశాను అనమాట. ఇడ్లీ అండి, ఇడ్లీ గారి. మా హస్బెండ్ మటన్ అయితే తెచ్చుకున్నారనమాట నైటు. తనైతే మటన్ కర్రీ ఉంది కదా, గారెలు వేస్తే తింటారు, తను కూడా అడిగారనమాట. అందుకని మటన్ అది తిన్నారు. నేను ఏం తినకూడదని చెప్పారు, నాన్ వెజ్ పత్తం చేయాలండి కాలు కోసం. మా అమ్మ అయితే షుగర్ ఫ్రీ టీ అయితే తాగుతుంది, షుగర్ వేసుకోదు. తన కోసం ఫస్ట్ టీ అయితే ఇచ్చేస్తున్నాను, తను ఉండలేదనమాట, ట్యాబ్లెట్ వేసుకోవాలి. తనకి టీ ఇచ్చేసి ఇక్కడ నేను నా కోసం టమాటా పచ్చడికి అయితే టమాటాలు కట్ చేసుకుంటున్నాను. పెద్ద పెద్ద ముక్కలుగా కోసి అది జ్యూసీగా వచ్చేదాకా మనం కొంచెం మరీ ఎండిపోయినట్టుగా వేపకూడదండి, జ్యూసీ జ్యూసీగా వేపితే సూపర్ ఉంటుంది టేస్ట్ పచ్చడి. 3 టమాటాలు పెద్దవి, అల్లం, వెల్లుల్లిపాయలు, కొంచెం చింతపండు చూపించలేదు, 4-5 పచ్చిమిరకాయలు తీసుకున్నాను. తీసుకొని ఇదిగోండి వేపుతున్నాను అనమాట. ఒక్క స్పూన్ ఆయిల్ వేసుకొని చక్కగా స్లో ఫ్లేమ్లో పెట్టుకొని అవన్నీ వేగనిస్తే ఇలా ఇడ్లీ అయిపోతుంది. అలాగే చట్నీ కూడా అయిపోతుంది కదా. ఇంకా నేను గారెలు వేస్తే ఇడ్లీ అయిపోతే వాళ్ళు తింటూ ఉంటారు. తర్వాత గారెలు వేయొచ్చులే, కర్రీ ఉంది కదా. మా చిన్న పాపకి మా హస్బెండ్కి అయితే మటన్ కర్రీ అంటే చాలా ఇష్టం అండి. అందుకు వాళ్ళ కోసం మటన్ అయితే తీసి ఫ్రిడ్జ్లో నుంచి పెట్టాను అనమాట. నైటే వండేసింది మా మమ్మీ. తొలికాసు కదండి, మా ఊర్లో సంఘం వాళ్ళు కోసుకున్నారన్నమాట. నేను వెళ్ళైపోయానని చెప్పాను కదా, చిన్న పూజ ఉందని, అదే అక్కడ భోజనాలు కూడా పెట్టారంట నిన్న. వీళ్ళందరూ వెళ్ళి బాగా అయితే గుడికి వెళ్ళొచ్చి బాగా తిని వచ్చారు. పిల్లలు ఒక పూట లేకపోతే ఎంత బోర్ కొట్టిందోనండి నాకు. వాళ్ళు అల్లరి చేస్తుంటేనేమో భరించలేము, వాళ్ళు లేకపోతేనేమో తట్టుకోలేము, అలా ఉంటుంది మన తల్లుల పరిస్థితి. పచ్చడి అయితే రెడీ అయిపోయింది, ఇడ్లీ కూడా ఉడికిపోయింది. ఈ రెండు మా అమ్మకి అప్పచెప్తే ఆ పచ్చడి మిక్సీలో పడుతుంది. ఇక కొద్దిగా చింతపండు వేస్తున్నాను, ఎంత నిమ్మ చెక్క అంత చింతపండు అయితే వేసాను. వేసి మూత పెట్టేసి మగ్గిపోయింది. ఇదైతే చల్లారాలి మొత్తం.
ఈ చల్లారిపోయి ఇడ్లీ తీసేసరికి నేనైతే గారెలు వేసేస్తాను అనమాట. గారెలు కూడా పట్టుపప్పు తీసుకొని నిజం చెప్తున్నాను, చాలా అంటే చాలా టేస్ట్, బొబ్బరి గారెలాగా ఉన్నాయండి. నేను ఎప్పుడూ నార్మల్ మినపగుళ్ళతో వేసేదాన్ని, అమ్మంది దీంతో వెయ్యి చాలా టేస్ట్గా వస్తాయని చెప్పింది. నిజంగా అంటే నిజంగా చాలా టేస్ట్గా ఉన్నాయి. ఎన్ని తిన్నా కూడా తినాలనిపిస్తున్నాయి అన్నమాట. బయట తెస్తామండి, అవి గారెలో తెలివు, బజ్జీలో తెలివు, రాళ్ళలో తెలివు అలాగ ఉంటున్నాయి. ఇలా వేసుకొని తినేసరికి కాసంత మనస్తృప్తిగా ఉందన్నమాట. ఇడ్లీలు కూడా అయిపోయినాయి కదా, ఇవి కూడా పక్కన పెట్టేద్దాం అనమాట. ఆయిల్ కాగిందో లేదో తొందర నన్ను టెన్షన్ పెట్టేస్తున్నారు. పొద్దున్నే కొంచెం వర్షం రావడం వల్ల బద్దకిచ్చాను, ఇంకా టిఫిన్కి లేట్ అయిపోయింది. వెనకాల మా పిల్లలు, మా అమ్మ, మా హస్బెండ్ అందరూ పాపం వెయిట్ చేస్తున్నారనమాట టిఫిన్కి. ఇంక అందుకని నూనె కాకపోయినా వేసేసాను, అయినా పర్లేదు. కొంచెం స్లిమ్లో పెట్టి వేసుకుంటేనే, లేకపోతే తొందరగా కలర్ వచ్చేస్తుంది, లోపలేమో ఉడకదు కదా. మనం కొంచెం సిమ్లో పెట్టుకొని మీడియంలో పెట్టుకొని వేసుకుంటేనే ఆ గారెలు అనేవి బాగా వస్తాయండి. నాకు ఆ స్టార్టింగ్ అసలు ఇలా చేతితో వేయడం వచ్చేది కాదండి. ఇంకా మా అమ్మ అయితే ఇక చేతిలోనే ఉంటుంది, ఆ పేపర్ కవర్ కూడా యూజ్ చేయదు అనమాట. నేను ఇంకా కవర్ యూజ్ చేస్తున్నాను. ఇంకా అంతగా భయం ఉన్న వాళ్ళు మనం ఇప్పుడు తీస్తాం కదండి గారెలు, ఆ గారెల పైన వాటర్ కానీ ఆయిల్ కానీ రాసేసి దాని మీద కూడా ఇలా కానీ మీరు ఆ గట్టితో వేసేస్తే, అంటే ఆయిల్ చిమ్మిద్ది అన్న భయపడే వాళ్ళు, కొత్తగా వంటలు చేసుకునే వాళ్ళు అలా వేసుకుంటే మట్టికి బాగా వస్తుంది. లేదు కొంచెం ఎక్స్పీరియన్స్ ఉందన్న వాళ్ళు ఇలా కవర్ యూజ్ చేయండి, మీకు తీయడానికి వేయడానికి కూడా చాలా బాగుంటుంది అనమాట. ఇంకా వాయికి వచ్చి నాకు పెద్ద మూగుడు అయితే లేదు, ఉంది కానీ దాంట్లో అంత బాగా రావండి, దీంట్లో వచ్చినంత బాగా. ఇంకా చాలా బాండీలు ఉన్నాయి, మూగుళ్ళు ఉన్నాయి, కడాయిలు ఉన్నాయి, అసలు ఇందులోనే అంత బాగా రావు. ఇందులో వేస్తేనే టేస్ట్ వస్తుంది, అలాగే మంచి కలరు, మాడిపోవు కూడా గమ్ముని. అందుకని నాకు ఇదే ఇష్టము. మా అమ్మ కూడా ఇందులోనే వేస్తుంది ఎక్కువ. ఇందులో ఏమో 4-5 కన్నా ఎక్కువ పట్టవు, ఇంట్లో వాళ్ళకే కాబట్టి నేనైతే ఇందులో వేసేసాను. అదే ఎక్కువ మంది ఉంటే మాత్రం అసలు కుదరదండి ఇది.
మామూలుగా అయితే తొలికాసు రోజు పొద్దున్నే ఫ్రూట్స్, మధ్యాహ్నం రైసు, ఇంకా నైట్ కూడా ఫ్రూట్స్ అవి పాలు అవి తాగి తెల్లవారిన తర్వాత నెక్స్ట్ డే గుడికి వెళ్ళి స్వయం పాకం కానీ ఏమైనా దానాలు కానీ చేసి అప్పుడు తినాలని చెప్పారు. అంత ఓపిక అయితే మనకు లేదు కాబట్టి నార్మల్గా టిఫిన్ తిని మార్నింగ్ అయితే రైస్ తిని ఇలాగా కానిచ్చేసాను. నా vlog అయితే ఇదండి. నచ్చితే కనుక తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని, లైక్ చేసుకొని, అలాగే షేర్ చేయండి. మరొక వీడియోతో మళ్ళీ వస్తాను.